ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం. యిర్మీయా పెద్ద ప్రవక్తల్లో రెండవ వాడు. పెద్ద ప్రవక్తలు నలుగురు ఉన్నారు: యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు. వీరు రాసినటువంటి పుస్తకాలను బట్టి వీరు పెద్ద ప్రవక్తలుగా ఎంచబడ్డారు. వీరు రాసిన పుస్తకాలను బట్టి వీరిని పెద్ద ప్రవక్తలు అంటారు. యిర్మీయా కన్నీటి ప్రవక్తగా, విలాప ప్రవక్తగా, ఏడుపుల ప్రవక్తగా బైబిల్ చరిత్రలో కనబడతాడు. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం కన్నీటి ప్రవక్త అన్నమాట. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో వాడు. ఆనాడు నేడు యిర్మీయా ఏమో ఆనాడు కన్నీటి ప్రవక్త, నేడు మన ముందు అనగా భూత వర్తమాన భవిష్యత్ కాలాల్లో క్రీస్తు స్థానంలో పాత నిబంధన యేసుక్రీస్తు అనేటువంటి వ్యాఖ్యానితుడిగా మనం ఈ గ్రంథంలో యిర్మీయాను గురించి వినగలం. బైబిల్లో ఎనిమిది మంది యిర్మీయాలు ఉన్నారు. ఎనిమిది మంది. మీరు చదువుకోండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం పన్నెండు నాలుగులో, పదో వచనంలో, పన్నెండు పదిలో, పన్నెండు పదమూడులో, దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఐదు ఇరవై నాలుగులో, రాజుల రెండవ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటిలో, యిర్మీయా గ్రంథం ముప్పై ఐదు మూడులో, నెహేమియా గ్రంథం పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో, ఏడవ వచనంలో, నెహేమియా గ్రంథం పది రెండులో. మొత్తం మీద బైబిల్లో ఎనిమిది మంది యిర్మీయాలు ఉన్నారు. బైబిల్లో ఉన్నటువంటి అరవై ఆరు గ్రంథాల్లో యిర్మీయా గ్రంథం ఇరవై నాలుగవ పుస్తకం. ఇందులో యాభై రెండు అధ్యాయాలు ఉన్నాయి.
యిర్మీయా యెరూషలేమునకు ఉత్తరముగా రెండు క్రోసుల దూరంలో ఉన్న అనాతోతు గ్రామ నివాసి. అనాతోతు అతని గ్రామం. యిర్మీయా యాజక వంశానికి చెందినవాడు. యిర్మీయా చెబుతూ ఉంటే బారాకు రాశాడనమాట. మెడవంచని యూదా ప్రజలకు కఠిన శిక్షగా చెర రాబోతుందని నలభై సంవత్సరాలు కఠినమైన శ్రమలు, నిందలు, అవమానాలకు ఓర్చి ప్రకటించినటువంటి ప్రవక్త అన్నమాట. తల్లి గర్భము నుండే దేవుని చేత దేవుని కొరకు ప్రత్యేకించబడిన ప్రవక్త. ఇతడు విలపించు ప్రవక్త. ఇతని ప్రవచనాలు చాలా కఠినంగా ఉంటాయి, కానీ అతని హృదయం చాలా సున్నితమైనది. దేవుని ప్రజల భక్తిహీన దుస్థితికి హృదయము పలిగి పగిలినటువంటి ప్రవక్త. అందుకే రాసిన రాతలు కూడా క్రమంగా ఉండవు, ఏదో చల్లాచెదురుగా ఉన్నట్టుగా ఉంటాయి. యిర్మీయా ప్రభు పనిలో దెబ్బలు తిని బొండలతో బిగించబడినవాడు, హింసించబడి చచ్చిపోయాళ్లే అని వదిలివేయబడినవాడు, అనేకసార్లు చెరసాల్లో వేయబడినవాడు. ఇరవై అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది అధ్యాయాల్లో మనం చూడొచ్చు. యిర్మీయా ఏలియా వంటి శక్తి కలిగిన ప్రవక్త కాకపోయినా, యెషయా వంటి వాగ్దాటి గలవాడుగా కాకపోయినా, దీనుడుగా, లేకపోతే యెహెజ్కేలు వలె సెరాపులు చూసినవాడుగా కాకపోయినా, దీనుడుగాను నిస్సహాయుడుగాను ప్రభు మీద ఆధారపడి ప్రభు వాక్యము నమ్మకముగా బెదిరింపులకు జడవకుండా ప్రకటించినవాడు, దేవుని ప్రేమను రుచించినవాడు, ప్రజల యొక్క పతనావస్థ చూసి గుండె పగిలినవాడు, పెందలకడనే లేచి ప్రవచించి ప్రకటించుచూ వచ్చినటువంటి ప్రవక్త అని అతని గూర్చి పదకొండు సార్లు చూస్తాం. రాజ్యమును గూర్చిన చరిత్ర, తన స్వీయ చరిత్ర, అలాగే ప్రవచనాలు, ఇవన్నీ కూడా ఈ గ్రంథంలో మిళితమై ఉన్నాయి. క్రీస్తు పూర్వం ఆరు వందల ఇరవై ఏడు నుంచి ఐదు వందల ఎనభై ఆరు మధ్యలో ఆ ప్రవక్తను మనం చూడవచ్చు. యిర్మీయాకు సమకాలికులైన ప్రవక్తలు కూడా ఉన్నారు. యెషయా తర్వాత దాదాపు వంద సంవత్సరాలకు యిర్మీయా జీవించాడు. అష్షూరు వారి చేతిలో నుండి యెరూషలేమును యెషయా కాలంలో రక్షించబడింది. బబులోనియుల చేతిలో నుండి యిర్మీయా రక్షించడానికి ప్రయత్నించాడు, కానీ అతని వల్ల కాలేదు. యిర్మీయా కాలంలో యెహెజ్కేలు, జెఫన్యా, హబక్కూకు, బహుశా ఓబద్యా కూడా ఉన్నాడు అని చరిత్ర చెప్తుంది. యిర్మీయా రాతలకు యెహెజ్కేలు రాతలకు మధ్య పోలికలు ఉన్నాయి. యెరూషలేమును రక్షించాలి అనే గురితో దాదాపు ఒకే సమయంలో యెహెజ్కేలు, యిర్మీయా ప్రవక్తలు పాటుపడ్డారు. యెహెజ్కేలు కూడా యిర్మీయాలాగా ఒక ప్రవక్త యాజకుడై ఉన్నాడు. ఆనాటి కాలంలో ఉన్నటువంటి యూదా రాజ్యం పడిపోయింది. జాతి యొక్క మరణ రోదన చాలా భయంకరమైనది. ఆ భయంకరమైనటువంటి కాలంలో నలభై సంవత్సరాలు యిర్మీయా జీవించాడు. జనులు పశ్ పశ్చాత్తాప పడితే బబులోను నుండి దేవుడు రక్షిస్తాడు అని యిర్మీయా విరామం లేకుండా ఏకాకి మొర్రపెడుతూ ప్రవటి ప్రవచించిన ప్రకటించిన ఆ పట్టణస్థులు మూఢ విశ్వాసంలో విగ్రహారాధనకు లొంగిపోవడం గురించి దేవుడు ఎన్నిసార్లు వారికి ప్రకటించిన జనులు వినకుండా తమ మూర్ఖతను అనుసరించారు. ఇశ్రాయేలు అంటే ఉత్తర రాజ్యం, అది పడిపోయింది. యూదా దక్షిణ రాజ్యం, అప్పటికే ఎక్కువ భాగం యోధా యోధా కూడా పాడైపోయింది. ప్రవక్త పదే పదే చేసేటువంటి హెచ్చరికలను వారు లక్ష్యం చేయకుండా వారి చెడుతనమందు, వారి విగ్రహారాధన యందు మరింత కఠినులైపోయారు. యిర్మీయా కాలంలో ఏడుగున ఏలినటువంటి ఏడుగురు రాజుల్లో ఐదుగురు పేర్లు మాత్రం యిర్మీయా రాశాడు. వాళ్ళు ఎవరంటే యోషియా, యెహోయాహాజు, షల్లూము, యెహోయాకీము, యెహోయాకీను, కొన్యా, సిద్కియా. ఈ ఏడుగురు రాజుల పేర్లు ఐదు ఐదు పేర్లు మనం ఈ గ్రంథంలో చూస్తాం. ఈ గ్రంథాన్ని దక్షిణ రాజ్యమైనటువంటి యూదాకు, యోధా ప్రజలకు రాశాడు. ఈ గ్రంథంలో ఉన్న విశేషాలు ఏంటి అని మనం చూస్తే, ముఖ్యంగా యెరూషలేము యొక్క నాశనాన్ని గురించి యిర్మీయా ప్రవచించాడు. యిర్మీయా గ్రంథంలో విశేషమైన బోధ ఉంది. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దానిని గ్రహింపగలవాడెవడు? ఆ సత్యాన్ని మనం చూస్తాం. దేవుడు అంతరంగమందు విశ్వాసముతో పాటు విధేయతను కూడా కోరుతున్నాడు అని దృఢముగా బోధించినవాడు. ఏదో ఆచారంగా అర్పణలు ఇవ్వడం కాదు, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, విధేయత కూడా చూపాలి. మిగిలిన ప్రవక్తల వలె కూడా ఇతడు ఈ సత్యాన్ని వారికి బోధించాడు. అందుకే సౌలుతో సమూయేలు అంటాడు, మాట వినుట శ్రేష్టం. ఇంకా దేవాలయం దేవాలయము పట్టణంలో ఉన్నంత మాత్రాన దేవుడు అక్కడే నివసిస్తాడు అనే అభిప్రాయం తప్పని యిర్మీయా వాళ్లకు బోధించాడు. దేవుని ధర్మశాస్త్రం ఉన్నా, దేవుని ఆలయం ఉన్నా, ఆయన మందసం ఉన్నా దేవుని ప్రజలకు విశ్వాసము విధేయత లేకపోతే అవన్నీ కూడా వృధాయే అనే విషయాన్ని తెలియజేశాడు. ఇంకా యిర్మీయా శైలి చాలా మధురమైంది. అతని భాషా శైలి జాలి గొలిపినదిగా ఉంటుంది. ఇశ్రాయేలు ప్రవక్తలందరిలో తన పొరుగు జనాంగముల ఎడల, ఇశ్రాయేలీల ఎడల జాలి గలవాడైనట్టు అతని రాతల వల్ల మనం చెప్పొచ్చు. అన్నిటికన్నా దేవుని ఎడల మరి ఎక్కువ అభిమానం గలవాడు యిర్మీయా. ప్రజలు నశించిపోతూ ఉంటే వారి విషయమై ప్రలాపించి క్రీస్తునకు ముంగుర్తుగా ఉన్నాడు.
యిర్మీయా గ్రంథాన్ని నాలుగు భాగాలుగా విభజించవచ్చు. యిర్మీయా గ్రంథాన్ని నాలుగు భాగాలుగా విభజించవచ్చు. మొదటిది యూదా నాశనము, కుదురుబాటు. యూదా వారి పాపము, ఆ పాపానికి శిక్ష, రెండవ అధ్యాయం నుంచి ఇరవై అధ్యాయం వరకు. మతాధికారులు, దేశాధికారుల పాపము, వారి శిక్ష, ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు అధ్యాయాలు. ఆ శిక్షల యొక్క ఉద్దేశం, వాటి పరిమితి ఇరవై నాలుగో అధ్యాయం నుంచి ఇరవై తొమ్మిదో అధ్యాయం వరకు చూడొచ్చు. శిక్షకు పిదప కలగనై ఉన్న దీవెనలు ముప్పై అధ్యాయం నుంచి ముప్పై మూడు వరకు మనకు కనిపిస్తుంది. రెండవది యూదావారిని శిక్షించేటువంటి వివరం ముప్పై నాలుగు నుంచి నలభై నాలుగు అధ్యాయాల్లో ఉంది. అందుకే యెరూషలేములోని వారి పాపాలను ఖండించడం ముప్పై నాలుగో అధ్యాయం నుంచి ముప్పై ఎనిమిదో వచనం వరకు, దాని నాశనం ముప్పై తొమ్మిదో అధ్యాయంలోను, మిగిలిన వారి దౌర్భాగ్య దశ, వారితో చెప్పిన ప్రవచనాలు నలభై అధ్యాయం నుంచి నలభై నాలుగో అధ్యాయం వరకు ఉన్నాయి. మూడవ భాగంలో బారూకును గూర్చిన ప్రత్యేకమైన ప్రవచనం, అది నలభై ఐదో అధ్యాయంలో మనం చూస్తాం. నాలుగో భాగం చుట్టూ ఉన్నటువంటి అన్య దేశాలను గూర్చిన ప్రవచనం. చుట్టూ ఉన్నటువంటి యెరూషలేము చుట్టూ ఉన్నటువంటి అన్య దేశములను గూర్చి ప్రవచనం నలభై ఆరో అధ్యాయం నుంచి యాభై ఒకటవ అధ్యాయం వరకు మనం చూడొచ్చు. ఐగుప్తును గూర్చి నలభై ఐదో అధ్యాయంలో, ఫిలిష్తీయుల దేశాన్ని గూర్చి నలభై ఏడులో, మోయాబును గూర్చి నలభై ఎనిమిదిలో, అమ్మోనును గూర్చి నలభై తొమ్మిదిలో, ఎదోము రాజ్యాన్ని గురించి నలభై తొమ్మిదిలో, దమస్కును గూర్చి నలభై తొమ్మిదిలో, కేదారు హసోరు దేశాలను గూర్చి నలభై తొమ్మిదవ అధ్యాయం నుంచి ముప్పై మూడవ ఇరవై ఎనిమిదవ వచనం నుంచి ముప్పై మూడులో ఉంటుంది. ఏలామును గూర్చి కూడా నలభై తొమ్మిదో అధ్యాయంలో ఉంది. బబులోను గూర్చి యాభై యాభై ఒకటి అధ్యాయాల్లో చూడగలం.
యాభై రెండవ అధ్యాయంలో పైన చెప్పబడినటువంటి ప్రవచనాలన్నీ కూడా నెరవేరుట మనం యాభై రెండవ అధ్యాయంలో చూస్తాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం, యూదా ప్రజలు తమ పతన స్థితిని గుర్తించి దేవుని వద్దకు రావాలి అనే హెచ్చరిక ఈ గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ప్రవక్త అయిన యిర్మీయాకు క్రీస్తుకు కూడా కొన్ని పోలికలు మనం చూడొచ్చు. యిర్మీయాకు క్రీస్తుకు ఉన్నటువంటి పోలికలు. యిర్మీయా ప్రవక్త, మొదటి అధ్యాయం ఐదవ వచనంలో చూస్తాం, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. మరి లూకాసువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం పంతొమ్మిదో వచనంలో, ఆయన ప్రజలందరి ఎదుటను క్రియలలోనూ వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉన్నాడు. యిర్మీయా యాజకుడు. మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూస్తాం, బెన్యామీను దేశమందలి అనాతోతులో కాపురం ఉన్న యాజకులలో ఒకడు. యేసుక్రీస్తు గొప్ప ప్రధాన యాజకుడు అండి. ఆయన ఆకాశ మండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు అని హెబ్రీ గ్రంథకర్త నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి ఆయన గొప్ప ప్రధాన యాజకుడు అన్నారు. యిర్మీయా ప్రార్థనా జీవితాన్ని కలిగినవాడు, కన్నీటి ప్రవక్త, కన్నీటి ప్రవక్త, కన్నీటి కన్నీటితో విలపిస్తూ ఉన్నాడు. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా శరీరధారిగా ఉన్న దినాల్లో కన్నీటితోనూ రోదనతోనూ ప్రార్థించాడు. శరీరధారి అయి ఉన్న దినాల్లో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. హెబ్రీ పత్రిక ఐదు ఏడులో మనం చదువుతాం. యిర్మీయా వాక్యాన్ని ప్రకటించినవాడు.
ఇదిగో నీ నోట నా నా మాటలు ఉంచాను, నీవు వెళ్ళి వాళ్ళకి చెప్పాలి అని చెప్తాడు. ప్రభు కూడా సువార్తను ప్రకటించారు. ప్రభు కూడా సువార్తను ప్రకటించారు. ఆ దినములలో ఒకనాడు ఆయన దేవాలయంలో ప్రజలకు బోధించుచు సువార్తను ప్రకటించుచున్నప్పుడు ప్రధాన యాజకులను, శాస్త్రులను, పెద్దలతో కూడా ఆయన మీదకు వచ్చారు. లూకా సువార్త ఇరవై అధ్యాయం మొదటి వచనం చదువుతాం. యిర్మీయా నిరపరాధి, ప్రభు కూడా నిరపరాధి. నా యందు పాపం ఉన్నదని మీలో ఎవరు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరంటాడు ప్రభు. యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరులో. యిర్మీయాను గోతులో పడేశారు. గోతులో నుంచి మరలా తీయబడినవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు సమాధి నుండి మూడో దినాన తిరిగి లేచారు. కొట్టబడ్డాడు యిర్మీయా చాలాసార్లు, శ్రమలు పొందాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా సిలువలో కొరడాలతో కొట్టబడ్డారు. కాబట్టి యిర్మీయాకు క్రీస్తుకు పోలికలు ఉన్నాయి. ఆయన ప్రవక్త, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శక్తిగల ప్రవక్త. యిర్మీయా యాజకుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గొప్ప ప్రధాన యాజకుడు. యిర్మీయా ప్రార్థనా జీవితం గలవాడు, ప్రభు కూడా కన్నీటితో రోదనతో ప్రార్థించినవాడు. యిర్మీయా ప్రకటించేవాడు, ప్రభు కూడా సువార్తను ప్రకటించారు. యిర్మీయా నిరపరాధి, మన ప్రభు కూడా ఏ నేరము చేయనివాడు. యిర్మీయాను గోతులోంచి తీశారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు సమాధి నుండి మూడో దినాన తిరిగి లేచారు. యిర్మీయా కొట్టబడినటువంటి వాడు, శ్రమలు పొందినవాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా కొట్టబడ్డారు, శ్రమలు పొందారు. ఈ గ్రంథంలో కొన్ని పేర్లు ఉన్నాయి. ఆ పేర్లకి కొన్ని అర్థాలు ఉంటాయి. యిర్మీయా అంటే యెహోవా స్థాపించును లేదా స్థిరపరచువాడు అని అర్థం. హిల్కియా, హిల్కియా అంటే యెహోవా నా స్వాస్థ్యము అని అర్థం. యోషియా అంటే యెహోవా రక్షకుడు అని అర్థం. సిద్కియా అంటే యెహోవా నీతి అని అర్థం. యెహోయాహాజు అంటే యెహోవా పట్టుకొనుట అని అర్థం. యెహోయాకీము అంటే యెహోవా స్థాపించును అని అర్థం.
బెన్యామీను అంటే కుడి చేతి పుత్రుడు అని అర్థం. అనాతోతు అంటే యెహోవా జవాబిచ్చును అని అర్థం. ఇది యిర్మీయా గ్రంథం యొక్క ఉపోద్ఘాతం. రేపటి నుంచి అధ్యాయాల వారీగా మనం ఈ గ్రంథాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.